పత్రిక, మొదటి పేతురు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. మొదటి పేతురు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం త్వర త్వరగా చదివినట్లయితే మనం త్వరగా ముగించుకుందాం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాడు.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి. ఎవరు వెలుగిది? ఎవరిది? నీదా నాదా? నీది కాదు, నాది కాదు. ఆశ్చర్యకరమైన, మనం ఎక్కడలో ఎక్కడ ఉన్నామట? మనము చీకటిలో ఉన్నాం. చీకటిలో, గాఢాంధకారములో, చీకటిలో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క వెలుగు ఆశ్చర్యకరంగా మనం పిలిచిందట. ఆశ్చర్యకరమైన రీతిలో ఆ వెలుగు కానీ మనం పిలవకపోతే మనం నశించిపోయి ఉందేము. నశించిపోయిన స్థితిలో ఉండేవాళ్ళము, అంధకారంలో బ్రతికే వాళ్ళం, పాపములో బ్రతికే.